చికెన్ నూడిల్స్, బిర్యానీ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో అన్ని వెరైటీస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. వీళ్ళ దాంట్లో మెయిన్ వచ్చేసి ఏంటంటే కూర్చున్న సిట్టింగ్ దగ్గర కొన్ని కొటేషన్స్ ఉన్నాయన్నమాట. ఆ కొటేషన్స్ కూడా మోటివేషన్లా ఉంటాయి. సో వీళ్ళు కష్టపడి కింద స్థాయి నుంచి వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కటి వాల్యుబుల్గా ఉంటుంది అని చెప్పేసి లైఫ్ గురించి వాళ్ళు ప్రతిదీ కొటేషన్ చేయడం జరిగింది. అలానే food విషయంలో కూడా క్వాంటిటీ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, వాళ్ళు వాడే ఐటమ్స్ కానివ్వండి చాలా స్పెషల్. ఇక్కడ అలానే ఇంకొక ఐటమ్ కూడా జీడిపప్పుతో ఒక ఫ్రై చేస్తారనమాట, అది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ రెండు ఎస్పెషల్లీ అని చెప్పుకోవచ్చు. ఆ food ఐటమ్ ఎలా తయారు చేస్తారు, అవి ఎంత ప్రైస్లో ఉంటాయి అనేది మనం చూసేద్దాం. సో ఇక్కడ మనం చూసేయచ్చు అనమాట. వీళ్ళు చిన్నగా రన్ చేస్తున్నప్పటికీ లైటింగ్ కానీ సెట్టింగ్ కానివ్వండి చాలా బాగుంటుంది, నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇక్కడికి మామూలుగా వచ్చి తీసుకోవడమే కాకుండా ఎవరైనా రాలేని వారు, కొంచెం దూరంలో ఉన్న ఏమన్నా తొందరగా కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో జొమాటోలో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అందులో కూడా ఉందన్నమాట అవైలబిలిటీ. సో ఒకసారి ఎవరికన్నా కావాలి అనుకుంటే వచ్చి ట్రై చేయండి, లేదు అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో ట్రై చేయొచ్చు. కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ పెట్టండి ఎలా ఉంది, ఇది మీకు తెలుసా, ఎవరన్నా తినుంటే ఇక్కడ ఇంతకుముందు టేస్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా వరంగల్ వాళ్ళు, ఎవరన్నా ఉన్నట్టయితే కామెంట్ చేయండి. ఇక్కడికి కస్టమర్స్ అయితే వస్తూనే ఉంటారు అబ్బా కంటిన్యూగా. ఈవినింగ్ ఫోర్కి స్టార్ట్ అవుతుంది, మళ్ళీ night two o'clock three o'clock వరకు కూడా వీళ్ళు ఉంటారనమాట. స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి మరీ తీసుకొని వెళ్తారు. ఇక్కడ చాలా బాగుంటుంది food అయితే. నిజంగా చెప్పాలంటే పార్టీలు చేసుకునే వాళ్ళకైతే ఇది బాగా స్పెషల్ అనమాట. ఈ కౌన్స్ పిట్ అన్నది మరి ఇక్కడ ఎక్కడా దొరకదు వరంగల్ దగ్గర పాటలో, ఇది బాగా స్పెషల్. అలానే కాజు ఫ్రై కూడా ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో. అసలు వాళ్ళు మనకి వాయిస్ ఇవ్వడానికి కూడా ఖాళీ ఉండదు అనమాట, అంత బిజీగా ఉంటారు. అంటే food ఎంత బాగుంటుంది అనేది మనం ఆలోచించవచ్చు. తెలంగాణ ఫాస్ట్ ఫుడ్ స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి శ్రీధర్ మనతో ఉన్నారు, ఈ ఓనర్ అనమాట ఈ షాప్కి. హాయ్ అండి.
ఫస్ట్ ఆఫ్ ఆర్టీవీకి నా నమస్కారం. మీరు నన్ను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఎందుకు వచ్చారో మీరు చెప్పండి.
ఎందుకు వచ్చానంటే తెలంగాణలో తల అంటే తెలంగాణ పేరు పెట్టుకొని వరంగల్లో ఇంత ఫేమస్ అయిపోయి ఫాస్ట్ ఫుడ్ అనేది చాలా టేస్టీగా మీ కస్టమర్స్కి ఇస్తున్నారు కాబట్టి అది తెలుసుకొని నేను వచ్చాను.
ఫస్ట్ ఆఫ్ అయితే మీరు తెలుసుకుని వచ్చారు, ఓకే, thank you అండి. ఇప్పుడు చెప్పండి.
అసలు ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అనేది ఎలా రన్ చేయాలని ఆలోచన వచ్చింది, అసలు తెలంగాణనే ఎందుకు పేరు పెట్టారు?
తెలంగాణ ఎందుకంటే అప్పట్లో మనకు తెలంగాణ రాలేదు, మనం తెలంగాణలో పుట్టినాం కాబట్టి, మన తెలంగాణ కాబట్టి నా Telangana fast food centre first of Telangana గురించి మనం పోరాటం చేసినాం కాబట్టి తెలంగాణ రావాలని చెప్పి మనం తెలంగాణ పుట్టినాం కాబట్టి, మనది తెలంగాణ గడ్డ కాబట్టి నేను తెలంగాణ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నా పేరు, మా దోస్తు పేరు, దేవుడి పేరు, నా బిడ్డ పేరు, మా భార్య పేరు పెట్టకుండా మనం తెలంగాణ కాబట్టి తెలంగాణ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నాకు పేరు ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ తెల మన చార్బుల్లా తెలంగాణ ఫాస్ట్ ఫుడ్ అనేది స్టార్ట్ చేసిన.
రెండు వేల మూడులో స్టార్ట్ చేసింది. అప్పుడు తెలంగాణ అనేది మనకు రాలేదు. అప్పంచలే నాకు అనుభవము. మన దగ్గర ఒక పది మంది వర్కర్లకు ఉపాధి కల్పించాలని చెప్పి ఫస్ట్ హాఫ్ టేస్ట్తోని పాటు ఇంకొకటి ఏంటంటే అందరికీ నేను చెప్పేది ఏంటంటే మెయింటెనెన్స్ అనేది ఉండాలి. ఓనర్ అనేది ఉంటేనే ఏ హోటల్ అయినా ఏదైనా కూడా మెయింటెనెన్స్ అనేది. ఇప్పుడు కస్టమర్ వస్తే పికప్ చేసుకోడైనా మంచిగా మాట్లాడుడైనా వర్కర్లతోని ఎప్పుడు ఏది నడవదు. ఓనర్ అనేది నేను ఉంటేనే ఈ స్థితికి నేను ఈ లెవెల్లో ఇప్పుడు ఉన్నానని మీరు ఎందుకు వచ్చిల్లో నాకు తెలియదు, నా గురించి తెలిసి వచ్చిల్లా దేని వల్ల వచ్చిల్లో తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆర్టీవీకి మీకు నమస్కారం చెప్తున్నా. ఇప్పుడు మీరు చెప్తే ఉంటేనే నేను చెప్తా ఏమన్నా ఉంటే.
అంటే నార్మల్గా ఫాస్ట్ ఫుడ్ అనేది రన్ చేస్తారు, ఫ్రైడ్ రైస్, చికెన్ ఇవన్నీ ఉంటుంది. కానీ కౌజు పిట్ట అనేది అసలు ఎట్లా వచ్చింది ఆలోచన?
ఎందుకు కౌన్సిబిట్ట నార్మల్గా ఫామ్లు ఉంటే కౌన్సిబిట్ట కూడా హెల్త్కు మంచిది. యూట్యూబ్లో కొట్టినా కూడా గూగుల్లో కొట్టినా కూడా తెలిసిపోతుంది. దానికోసం కౌన్సిబిట్ట కూడా ఉండాలి. అలా ఏం లాభం రాకపోయినా నాకు కస్టమర్లు నాకు ముఖ్యం. షాప్ కాడ పబ్లిక్ ఓపియాలి, దాంట్లో ఏం లాభం ఉండదు. అయినా కూడా కౌన్సిపిట్ట ఫిష్ ఎగ్స్ ఇవన్నీ వేరే దాంట్లో లాభం వచ్చినా కూడా మనకు అలా లాభం లేకపోయినా కూడా నేను కౌన్సిపిట్ట అనేది పెట్టడం జరిగింది కస్టమర్ల కోసం. ఎందుకంటే హెల్త్ ప్రకారం కూడా కౌన్సిపిట్ట అనేది చాలా మంచిది.
అంటే అసలు మీ దగ్గర ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో బాగా ఫేమస్, కస్టమర్లు బాగా చెప్పేది కౌజు పిట్ట ప్లస్ మన జీడిపప్పుతో కాజు ఫ్రై. సో ఇది ఎట్లా రన్ చేస్తున్నారు? కాజు అంటే చాలా కాస్ట్లీ కదా, మీరు అంత తక్కువ కాస్ట్కి కస్టమర్లకి ఎలా సర్వ్ చేస్తున్నారు మరి?
అవునండి, మీరు చెప్పింది కూడా వాస్తవమే. ఇప్పుడు నేను నా కష్టం కాబట్టి, నా కిరాయి తక్కువ కాబట్టి నేను కూడా నేను నేను ఒక వర్కర్ లెక్క, నేను ఓనర్ లెక్క కౌంటర్ మీద ఉంటాను కాబట్టి నా జీతం అనేదైనా నాది ఏదైనా కూడా దాంట్లో తీసేసి నేను కస్టమర్కు ఇచ్చుడు జరుగుతుంది. నాకు రూపాయి లాభం లేకపోయినా కూడా పావుల లాభం వచ్చినా కూడా కిలో అమ్మే కాడ పది కిలోలు అమ్మినా కూడా సంతోషం అని చెప్పి నేను తక్కువ రేటు కూడా. వేరే బయట చూసుకుంటే కాజు ఫ్రై వచ్చేసి పదిహేడు వందల రూపాయల కిలో ఉంది ఫ్రై. కనీసం మనం కిరాణా షాప్లో మనం తెచ్చుకున్నా కూడా ఏడు వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు కేజీ ఉంది. అది పోయినా కూడా నేను కేజీకి only seventy rupees eighty rupees kaju fry మీద నేను లాభం తీసుకుంటాను. Only oil charge, masala charge, నా కస్టమ్ ఛార్జీ నేను తీసుకుంటలేను. ఎందుకంటే దానివల్ల ఇంకొక ఐటమ్స్ కౌంజు పిట్ అయినా, చికెన్ పకోడీ అయినా, ఫ్రైడ్ వింగ్స్ అయినా, చికెన్ ఫ్రైడ్ రైస్ అయినా, వెజ్ మంచూరియా అయినా ఆ ఐటెంలో నాకు లాభం వస్తుంది కాబట్టి దాన్ని ఒక దానికోసం కస్టమర్ రాడు. దానివల్ల వచ్చే దాంట్లో లాభం వచ్చినా చాలు, దీంట్లో రాకపోయినా పర్వాలేదు. ఒక దాంట్లో లాభం ఫిష్లో కూడా లాభం అనేది ఏముండదు. అయినా కూడా మంచి సైజు ఫిష్ థర్టీ రూపీస్కే మా దగ్గర లభిస్తుంది.
అసలు అంటే మీ బిజినెస్కి సక్సెస్ ఏమనుకుంటున్నారు?
సక్సెస్ ఏమనుకుంటే నేను మామూలు మసాలా వాడా ఫస్ట్ హాఫ్ నేను కాంప్రమైజ్ కాను. కాంప్రమైజ్ ఎందుకు కాను అంటే నేను ఇప్పుడు అరవై రూపాయల కిలో కారము అది బండ్ల మీద వాడతారు, అది నేను వాడా. ఫస్ట్ హాఫ్ నూనె అనేది గో గోల్డ్ రబ్ తప్ప ఫ్రీడమ్ తప్ప ఏది వాడను. ఫస్ట్ హాఫ్ నేను టేస్ట్ చూసినాకనే కస్టమర్కి ఇస్తా, నా వర్కర్ కూడా అదే చెప్తా, టేస్ట్ చూసినాకనే నేను వర్కర్కి ఇస్తా. నా మెయింటెనెన్స్ కాబట్టి నేను ఇంత ఖుషిగా నేను పైకి నా బోర్డు మీద కూడా రాసి ఉంటుంది ఫస్ట్ హాఫ్ ఆయిల్ వాడే హెల్త్ ప్రకారంగా మనం చూసుకుంటే ఆయిలే మనకు కావాల్సింది. ఫస్ట్ ఆఫ్ ఇక్కడ అన్నీ రాసి ఉంటాయి నా బోర్డు మీద.
రాసి ఉంటే అంటే గుర్తొచ్చింది, మీరు ఇక్కడ కస్టమర్స్కి ఇవ్వడమే కాకుండా సిట్టింగ్ ప్లేస్ అరేంజ్ చేశారు కదా, అక్కడ కొన్ని కొటేషన్స్ రాశారు, అట్లా ఎందుకు రాయాలనిపించింది?
అంటే ఫస్ట్ ఆఫ్ కొటేషను అందరికీ కొద్దిగా తెలవాలి, ప్లస్ కొటేషన్ రాయాలని నా కోరిక ఉంది. ఎవరైనా ఒకవేళ లేట్ అయినా కూడా కొద్దిగా చదువుకోదానికైనా నవ్వుకోదానికైనా వాళ్ళు ఇంతకుముందు కూడా చాలా మంది చెప్పిళ్ళు, ఇది నీ ఐడియానైనా యూట్యూబ్లో చూసిలా లేదంటే నా ఐడియానే అండి. ఆ ఫోటోలు దింపి స్టేటస్ కూడా పెట్టిన కస్టమర్ల రోజులు ఉన్నాయి, నేను కూడా చూసిన రోజులు ఉన్నాయి, చాలా బాగున్నాయని కూడా రోజులు ఉన్నాయి. కాకపోతే మనకు కొద్దిగా లేట్ అయినా కూడా వాళ్ళు చదువుకోదానికైనా కొద్దిగా వాళ్ళు నవ్వుకోదానికైనా దేనికైనా ఇట్లా కొటేషన్లు కూడా ఉంటాయా అన్నట్టుగా వాళ్ళకు కూడా తెలవాలని చెప్పి కొద్దిగా మంచిగా ఉపయోగాలని చెప్పి నేను కూడా కొటేషన్లు పెట్టుడు జరిగింది.
అంటే ఇంకొక స్పెషల్ ఏంటంటే మీరు ఆన్లైన్లో పార్సల్ ఇచ్చేటప్పుడు అరిటాకులో పార్సల్ ఇస్తున్నారు కదా, అసలు అరిటాకు భోజనం అనేది చాలా వరకు ఆంధ్రాలో స్పెషల్ అనమాట. మన తెలంగాణలో మీరు పార్సల్ ఇవ్వడానికే ఇస్తారా లేకపోతే ఇక్కడ కూర్చున్న వాళ్ళకి సిట్టింగ్ కూడా?
లే లే లేదు, ఫస్ట్ హాఫ్ అరిటాకులో పెట్టుడు నాకు ఇష్టం, కస్టమర్లకు కూడా ఇష్టమే. నేను ఒక ఫైవ్ డేస్ అరిటాకులు తెప్పించి ఆంధ్రాంచాలు తెప్పించి పెట్టినాక ఏమైందంటే మళ్ళీ అరిటాకులు ఒక ఫైవ్ డేస్ పెట్టినా వేరేది ఫైవ్ డేస్ పెట్టినా మొత్తం కస్టమర్లు ఏమన్నా అన్న అరిటాకు కావాలి అరిటాకు కావాలంటే ఇక నేను అట్లా ఎస్ప్రే అదైపోయినా కస్టమర్లకు అరిటాకు అని చెప్పి ఆంధ్రంచెలు అరిటాకు తెప్పించి అందులో ఇచ్చుడు జరుగుతుంది. ఫస్ట్ హాఫ్ నాకు అరిటాకులో వాళ్ళు కస్టమర్కి ఎట్లా కావాలన్నా అట్లా, ఒకవేళ ఏ ఐటమ్ తీసుకున్నా కూడా అలా రెండు మూడు కాజు వేసుడు కంపల్సరీ. నాకు ఆ ఐడియా కూడా వచ్చింది, కంపల్సరీ రెండు మూడు కాజు వేయాలి. ఏ ఐటమ్ తీసుకున్నా బయలెగ్గు ఒక ఉడకబెట్టిన కోడిగుడ్డ అయినా కూడా ఈ తింటా అంటే అది కూడా చూసి దాంతో కూడా కొద్దిగా తినబుద్ధి అవుతుంది అని చెప్పి కస్టమర్ ఫస్ట్ హాఫ్ నాకు లాభం లేకపోయినా కూడా రూపాయి లాభం కూడా పావుల లాభం వచ్చినా కూడా ఫస్ట్ హాఫ్ నాకు ఇవ్వాలన్న కోరిక. నాకు లాభం లేకపోయినా నా కస్టమర్లు నా షాప్ కాడ పబ్లిక్ అవుపియాలి.
అంటే వాస్తవానికి గూగుల్లో సెర్చ్ చేసినా కానివ్వండి, ఆన్లైన్లో సెర్చ్ చేసినా కానీ first Telangana fast food centre వస్తుంది అనమాట.
అవునండి,
ఆ స్టేజ్కి రావాలంటే not a joke, చాలా కష్టపడి ఉంటారు కదా.
అవునండి, అవును అవును.
సో అసలు ఎంతమందితో స్టార్ట్ చేశారు, ఇవాళ ఎంతమంది వర్కర్స్ ఉన్నారు?
ఫస్ట్ షాపు ఒకటే వర్కర్తో నేను స్టార్ట్ చేసిన అండి, చార్బోర్ల తెలంగాణ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నేనే చేసుకునేది. తర్వాత గోపాల్ స్వామి గుడి కాడ పెట్టినా అండి, A to Z medical shop కాడ. తర్వాత నా కోరిక ఏంటంటే ఇది ఈ కోరిక కూడా కాదు, ఇంకో షాప్ పెట్టాలి, అక్కడ ఏ కస్టమర్ వచ్చినా కూడా మిర్చి గైర దొరకాలి, టిఫిన్ సెంటర్ దొరకాలి, ఛాయ్ దొరకాలి, అన్ని ఐటమ్స్ దొరకాలి. ఒక కస్టమర్ ఒక దగ్గరికి వచ్చిందంటే నా డ్రీమ్ వేరే.
అంటే మీ డ్రీమ్ వేరే.
ఇప్పుడు పది మంది వర్కర్తో ఉన్నారు, నాకు ఒక ముప్పై మంది వర్కర్లతో నాకు లాభం రాకపోయినా వాళ్ళని పోషించి నా దగ్గర పలానా కాడ ఒక కాడ పని చేయకుండా నేను కూడా పని చేయకుండా నాది నా షాపు, నా దగ్గర ముప్పై మంది వర్కర్లు ఉన్నారు, నాకు రోజు నా కూలి వచ్చినా చాలు, నా కోరిక అది. కానీ టేస్ట్లు అయినా కూడా క్వాలిటీ అయినా క్వాలిటీ అయినా నూనె అయినా మసాలా అయినా ఏదైనా కూడా తగ్గేదే లేదు, మంచిగా వాడాలని. ఇంకా నేను నాకు నేను పనుకునేటప్పుడు కూడా నాకు ఆలోచన వస్తుంది, ఏది వాడాలి ఎట్లా, నేను టేస్ట్ చూసినాక నేను కస్టమర్కి ఇస్తా, ఏది వాడాలి, ఏ మసాలా వాడితే బాగుంటుంది, ఇది ఎత్తే బాగుంటుంది, అది ఎత్తే బాగుంటుంది, నాకు ఐడియా వస్తా ఉంటుంది నైట్ పూట ఎట్లా చేయాలి, ఇంకా డెవలప్మెంట్ ఎట్లా చేయాలి, ఏం వేయాలి. ఇంతకుముందు కాజు అనేది నేను ఎల్లు ఎందులో వేసేది లేదు, ఫైవ్ డేస్లో ఒక రెండు కాజు అయినా, వెజ్ మంచూరియా పార్సల్ ఇచ్చిన రెండు కాజులు, ఇక్కడ తిన్నదానికైనా పైన డెకరేషన్కైనా రెండు కాజులైనా, పైన ఇంతకుముందు ఎగ్స్ కూడా లేదు, పైన ఎగ్స్ వేసుడు కూడా ఇంకోళ్ళకు పార్సల్ కూడా ఎగ్స్ వేసుడు కూడా. ఇప్పుడు జొమాటోలో కూడా పాపం నేను ఒకవేళ బంద్ చేసుకున్నా కూడా ప్రతి హన్మకొండ అయినా కాజీపేట అయినా ఎవరైనా కూడా సార్ మీ లొకేషన్ ఏడా సార్, మేము మొత్తం మీ ఫుడ్ బాగుంది. మొన్నటికి మొన్న కూడా ఇక నేను చెప్పొద్దు కానీ నేను ఎందుకు అంత గొప్ప చెప్పుకునే అవసరం లేదు.
ఆ, గొప్ప ఏం లేదు, ఉన్న వాస్తవాలే కదా.
మొన్నటికి కూడా మొన్నటికి మొన్నటి కూడా ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి సార్ మీది ఆన్లైన్లో బంద్ ఉంది, మీ షాప్ ఏడో చెప్పండి అంటే లొకేషన్ పంపితే ఇక్కడికి వచ్చి మరీ వాళ్ళు ఇష్టంగా చేసుకొని తీసుకొని పోయిళ్ళు.
ఉమ్.
జొమాటోలో కూడా four point four four point five నా రీడింగ్. నాకు ఫస్ట్ హాఫ్ నేను జొమాటోలో కూడా తగ్గను. ఫస్ట్ హాఫ్ మా పిల్లగాళ్ళు కూడా ఎప్పటికీ కోరుకుంటుంటా, ఫస్ట్ జొమాటోలో అయినా ఎవరికైనా టేస్ట్ చూసి ఇవ్వండి, టేస్ట్ చూసి ఇవ్వండి, టేస్ట్ లేదంటే మీకు జీతాలు కట్ చేస్తా, ఫస్ట్ కస్టమర్ ఫస్ట్ కస్టమర్ అని ప్రతి ఒర్రుకుంటా ఒర్రుకుంటా నన్ను ఎవరో ఇక కస్టమర్లు అర్థం అబద్ధం చేసుకుంటారు.
ఉమ్.
నాకు గూగుల్లో కూడా పెట్టిండు Telangana fast food centre psycho అది ఇది అని పెట్టిండు. లేదు, నేను సైకో అంటేనే నేను మంచిగా ఇయ్యాల దానికే కదా నేను ఉన్నది, మంచిగా ఇయ్యదానికే నేను కోరుకుంటాను ఫస్ట్ కస్టమర్లకు.
అంతే కదా.
వాళ్ళు కస్టమర్లు అర్థం చేసుకోరు. రెండు కాజు వేసుడైనా కోడిగుడ్డు వేసిన రెండు కాజు అన్నా కాడ మళ్ళీ కస్టమర్లు ఇంకో మూడు వేయండి నాలుగు వేయండి. లేదన్న నా తృప్తి కోసం రెండు కాజు వేస్తాను సరే పట్టండి అని చెప్పి అట్లా కొనసాగుడు జరిగింది. ఫస్ట్ ఆఫ్ నా కస్టమర్ కోసం నేను దేనికైనా సిద్ధంగా ఉంటా.
ఫైనల్గా ఆర్టీవీ తరపున మీ ప్రేక్ష అంటే మా ప్రేక్షకులకు కానివ్వండి, మీ కస్టమర్లకు కానివ్వండి, ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం చెప్పాలనుకుంటలేను. ఫస్ట్ కస్టమర్లు నాకు ముఖ్యం, కస్టమర్లు దేవుళ్ళతో సమానం. వాళ్లకు నేను మంచిగా ఇవ్వాలనే చూస్తా, కానీ ఇక్కడికి వస్తే మంచిగా ఇవ్వాలని చూస్తా కానీ చెడు ఇవ్వాలని చూడను. కస్టమర్లు ఏమంటారు అంటే కొద్దిగా సీదర పెట్టుకుంటారు, మంచిగా ఇవ్వండి మంచిగా ఇవ్వండి మంచిగా ఇవ్వండి, అదో ఆ మాట ఇదో మాట. ఈ ఈ ఛానల్ చూసిన వారికి కూడా నేను చెప్తానా, ఫస్ట్ ఆఫ్ నా కస్టమర్లు మంచిగా ఇవ్వాలని చూస్తాను నేను. ఏ అంటే నేను వర్కర్ని కాదు, నేను ఓనర్ని కాబట్టి మంచిగా ఇవ్వాలని చూస్తా. ఇక మా వర్కర్లు ఉంటే ఏముంటుందో ఏం పోతుందో నాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ నా కస్టమర్లకు మంచిగా ఇవ్వాలని చూస్తా. ఫస్ట్ ఆఫ్ నా కస్టమర్లకు వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఉన్నానని నేను కోరుకుంటున్నా. ఫస్ట్ వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళు దేవుళ్ళతో సమానమని నేను కోరుకుంటున్నాను.
Thank you.
Thank you. R T V కూడా నమస్కారం. Thank you.
విన్నారే మా దేవుళ్ళు. సో నేను క్వాంటిటీలో కానీ క్వాలిటీలో కానీ ఎక్కడా తగ్గను, ఆయిల్ కాడ నుంచి అరిటాకుల వరకు అన్ని క్వాలిటీ చూసుకుంటానని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. అలానే వాస్తవానికి వరంగల్లో the best fast food centre అని చెప్పుకోవచ్చు. గూగుల్లో కానివ్వండి, వరంగల్లో ఈ చుట్టుపక్కల ఎవరిని అడిగినా ఇక్కడికి వస్తారు. ఆల్రెడీ ఇక్కడ టూ త్రీ అయినా కానీ ఇక్కడికి వచ్చి స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చేసుకొని వెళ్తారు. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే అరిటాకులో పార్సిల్ పంపిస్తూ ఉంటారు అనమాట ఆన్లైన్లో. ఇది వరంగల్లో అసలు ఎక్కడా లేదు, ఎవరైనా చూసి కూడా తెలుసుకోవచ్చు. ఈ కస్టమర్స్ అంటే ఈ షాప్కి సంబంధించిన కస్టమర్స్ ఎవరన్నా ఉంటే జెన్యున్ రివ్యూ అనేది కస్టమర్ కామెంట్లో ఇవ్వండి, ఆ చూసే వాళ్ళకి కూడా అర్థమవుతుంది ఈ వీడియో జెన్యున్ అని చెప్పేసి. సో అలానే ఇంకెవరికైనా ఎలాంటి వీడియోస్ కావాలన్నా, ఇలాంటి ప్లేసెస్లో పలానా ఉన్నాయని చెప్పి ఎవరికైనా అనిపించినా మా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇక్కడ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి రెగ్యులర్ కస్టమర్ అంట ఇతను. సో ఇతన్ని అడిగి తెలుసుకుందాం. హాయ్, ఎలా ఉన్నారు?
హలో, చెప్పండి. బాగున్నాను.
అంటే ఇక్కడ టూ త్రీ ఇయర్స్ నుంచి మీరు రెగ్యులర్ కస్టమర్ అవడానికి కారణం ఏంటి అసలు?
నార్మల్గా నేను ఫస్ట్ టైం వచ్చిన ఫస్ట్ టైం వచ్చినప్పుడు టేస్ట్ నచ్చింది. వీళ్ళు ఇక్కడ ఏదున్నా కూడా క్లారిటీగా బోర్డ్స్ మీద మెన్షన్ చేసి పెడతారు. దాన్ని బట్టి నేను టేస్ట్ ఒకసారి చేసినప్పటి నుంచి ఒరిజినల్ స్పైసెస్ వాడడం, ఆ టేస్ట్ మళ్ళీ నాకు వేరే దగ్గర కనిపించలేదు.
సో నేను ఎప్పటికీ రెగ్యులర్గా ఇక్కడే తీసుకుంటాను.
అంటే వాళ్ళు అంత బిజీగా ఉంటారు కదా, మరి వాళ్ళ రిసీవింగ్ కానీ మాట తీరు ఎట్లా అనిపిస్తుంది మీకు?
రిసీవింగ్ అంటే మనం బెస్ట్ టేస్ట్ కోసం వచ్చినప్పుడు వెయిట్ చేయాలి, తప్పులేదు.
ఆ.
సో టేస్ట్ చేసేయడానికి మనం వెయిట్ చేయడం మ్యాటర్ కాదు, అది
అంటే ఈ ఫుడ్ కోసం ఎంతసేపు అయినా వెయిట్ చేస్తారా?
చేయాలి. అంటే అందులో అంత కంటెంట్ ఉంది మరి.
అంతే అంటారా? అంటే వరంగల్లో the best place అని చెప్పుకోవచ్చా ఫుడ్కి?
హండ్రెడ్ పర్సెంట్ అలా ఏది డౌట్ లేదు.
ఓకే. మీరు రెగ్యులర్గా ఇక్కడ ఏ ఫుడ్ తీసుకుంటారు?
నేను చికెన్ పకోడా ఫేమస్ ఇక్కడ, అదే తీసుకుంటాను ఎక్కువ.
అంటే కాస్ట్ ఎలా ఉంటుంది మరి?
కాస్ట్ టేస్ట్ని బట్టే ఉంటుంది.
అంతే. అంటే మీడియం ఉంటుందా, హై రేంజ్ ఉంటుందా, నార్మల్గా ఉంటుందా?
హై రేంజ్ లేదు, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
Next level. Okay. అంటే కస్టమర్
టేస్ట్ బాగుంటుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇంత వెయిట్ చేసి మరీ తీసుకుంటారు అందరూ, ఇంత పబ్లిక్ కూడా ఉంటుంది.
మేము కూడా చూస్తున్నాం వచ్చిన దగ్గర నుంచి అసలు ఫుల్ రష్, అసలు ఖాళీ లేదు. వీడియో తీయాలంటే కూడా కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది మేము కూడా.
వాళ్ళు ఫ్రీ ఉండరు ఎప్పటికీ. మార్నింగ్ టైంలో వచ్చినా కూడా సేమ్ ఇదే రష్ ఉంటుంది, ఇప్పుడు కూడా అంతే ఉంటుంది.
సో వింటున్నారు కదా, ఇక్కడ రష్ అయితే మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఇలానే ఉంటుంది ఎప్పటికీ. సో వీళ్ళు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒక్కసారి వచ్చి ఎవరైనా కస్టమర్ కనుక ఇక్కడ తింటే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు. సో ఇతనైతే ఫస్ట్ వచ్చిన తర్వాత ఇప్పటికి త్రీ ఇయర్స్ రన్నింగ్ అవుతుందంట. ఎప్పటికి ఇక్కడ వచ్చి వెయిట్ చేసైనా తీసుకెళ్తారు కానీ బయట తీసుకోరంట. సో ఇలానే ఇక్కడ చాలామంది కస్టమర్స్ ఉన్నారు. మరికొన్ని రివ్యూస్ చూద్దాం. ఇక్కడ మనతో ఇంకొంతమంది కస్టమర్లు ఉన్నారు. ఫుడ్ ఎలా ఉంటుంది, కాస్ట్ ఎలా ఉంటుంది తెలుసుకుందాం. హాయ్.
హాయ్ అండి, నా పేరు సాయి. మాది లోకల్, ఇక్కడ నియర్ బై, ఇక్కడ డిస్టెన్స్లోనే ఉంటుంది. జనరల్గా మీరు ఎక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళినా, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అంటే ఒక కల్చర్ ఏముంటుంది, ఒక చైనీస్ నుంచి తీసుకురావడమా, అయితే నేపాల్ నుంచి ఒకరిని తీసుకురావడం. మన తెలుగు రావద్దు. First thing basic criteria fast food center అంటే మన తెలుగు రావద్దు, మనం చెప్పింది మనకు అర్థం కాదు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అంటే ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా వేసి ఇచ్చే ఫుడ్ అనుకుంటారు, కానీ అట్లా కాదు. జనరల్గా ఇప్పుడు మీరు ఏ ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళినా ఫస్ట్ నీట్నెస్ ఉండదు. మీరు అక్కడ అబ్జర్వ్ చేయండి, ఒక ఫైవ్ మినిట్స్ కూడా బండి కాడ అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ఆ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసేటోని అపియరెన్స్ చూడండి, అసలు వాడే ఫస్ట్ నీట్గా ఉండడు, నీట్నెస్ ఉండదు. ఇప్పుడు ఏ ఫుడ్ తినాలన్నా హైజీనిక్ ఫుడ్ ఉండాలి. ఇప్పుడు ఒక టెన్ రూపీస్ ఎక్స్పెండ్ మనం స్పెండ్ చేస్తున్నాం అన్నా కానీ ఆ టెన్ రూపీస్ మీద మనం తినే ఫుడ్ మినిమం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా హైజీనిక్ ఉన్నా కూడా ఓకే పర్లేదు అనిపిస్తుంది. మీరు ఏ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ చూసుకున్నా అట్లా ఉండదు. ఇక్కడ స్పెషాలిటీ పక్కా ఇక్కడ మీరు వెళ్ళి చెక్ చేసుకోండి.
ఇక్కడ అనిపిస్తుంది అట్లా మరి?
ఇక్కడ ఫస్ట్ వర్క్ చేసే పర్సన్స్ అందరిని చూడండి, వాళ్ళు ఫస్ట్ నీట్నెస్ ఉంటారు. ఈ అన్న స్పెషాలిటీ ఏంటి అంటే ఫస్ట్ వర్కర్స్ కూడా నీట్నెస్ ఉంటుంది.
అంటే ఇప్పుడు వరకు చెప్పింది కూడా ఆయన ఒకటే ర్యాష్ ఉండను ఇంకొంచెం అరుస్తూ ఉంటాను అంటాడు కదా, సో మరి ఎట్లా అనిపిస్తుంది రిసీవింగ్?
ఆయన ర్యాష్ అంటే ర్యాష్ అంటే ఆయనది ఇంటెన్షన్ ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అక్కడ నిలబడద్దు, మన మీద ర్యాష్గా ఉండడు, వాళ్ళ వర్కర్స్ మీద అయినా ఆయన తిట్టి అయినా కానీ నేను ఎక్కువసేపు నిలబెట్టనియ్యాడు. మ్యాక్సిమం ఆయనకు వీలైనంత తొందరలో మనం పంపించేలాగా చూస్తాడు. ఇంకోటి ఫస్ట్ థింగ్, ఆయన ఆల్రెడీ ఇక్కడ కొటేషన్స్ రాసి ఉంటాయి, మీరు అబ్జర్వ్ చేసిన లేదో ఒకసారి లోపలికి వెళ్ళి చూడండి.
అవునవును అవును.
అన్న మంచి కొటేషన్స్ బాగా ఫాలో అవుతారండి. మేము ఎక్కువ అట్రాక్ట్ అయ్యేది కూడా దాన్ని.
అంటే అన్నకి మీరు ఫ్యాన్ ఉన్నట్టున్నారు కదా
ఫ్యాన్ అని ఏం లేదు, ఫుడ్కు ఫ్యాన్ నేను, ఫుడ్కు ఫ్యాన్.
ఫుడ్కి.
బేసిక్గా నాకు ఎక్కడ మంచి ఫుడ్ దొరికితే అక్కడికి వెళ్తా.
ఓకే.
నేను ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు తిరుగుతాం మేము, కానీ నాకు ఇక్కడ ఒక్క దగ్గరనే వీళ్ళ అంబియన్స్ నచ్చుతుంది, food కూడా నచ్చుతుంది, హెల్దీ food ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆయన మనం ముందే అక్కడ ఆయిల్ కూడా చూసుకోవచ్చు. ఆయన ఈ పామ్ ఆయిల్ కానీ లేదా ఏదో థర్డ్ క్వాలిటీ ఆయిల్ కానీ అస్సలు వాడరు. మంచి రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడతారు. సో మనం తినే food కూడా హెల్దీగా తినచ్చు. ఆయన రిసీవింగ్ బాగుంటుంది. ఇక్కడ లోపలికి వెళ్ళి మీరు కూర్చున్నా కానీ ప్లేసెస్ ఎక్కడైనా నీట్నెస్ మెయింటైన్ చేస్తారు లోపల కూడా.
జెన్యున్గా అంటే కస్టమర్స్ కానివ్వండి, చూస్తున్నటువంటి ప్రేక్షకులకు కానివ్వండి, జెన్యున్గా ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
జెన్యున్గా అంటే చుట్టుపక్కల ఉన్న the best fast food centre ఇది.
అంతే, సింగిల్ డైలాగ్
వరంగల్ వరంగల్ ఓవరాల్ వరంగల్లో the best. ఇంతకన్నా వేరే బెస్ట్ ఏమన్నా మీకు చూపించాలంటే చూపించండి, నాకు తెలిసినంత వరకు అయితే లేదు ఛాలెంజ్.
అంటే ఛాలెంజా? ఓకే, ఇంకొకళ్ళు ఉన్నారు మనతో. హాయ్.
హాయ్ అండి.
అంటే ఎలా ఉంటుంది ఇక్కడ food? అంటే ఆల్రెడీ చెప్పే ప్రతి ఒక్కళ్ళు కూడా ఫుడ్కే పెద్ద ఫ్యాన్ లాగా ఉన్నారు. అంటే సినిమాస్లో కానివ్వండి, ఎక్కడన్నా బయట మనం ఫ్యాన్స్ చూస్తాం, కానీ ఇక్కడ డిఫరెంట్గా ఫుడ్కి పెద్ద ఫ్యాన్లే ఉన్నారు.
అవునండి. అవునండి.
అండ్ మీరు కూడా ఒక ఫ్యానా?
అవునండి. ఎగ్జాక్ట్‌లీ. ఫుడ్‌కే ఇక్కడ ఫ్యాన్ అండి. యాక్చువల్‌గా ఈ షాపు ఇదివరకు ఇక్కడ మట్టవాడలో ఉండే.
అవునా?
అన్నయ్య ఇటు సైడ్ షిఫ్ట్ చేశారు. అక్కడ వేరే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వచ్చింది. చాలా మంది అక్కడ పోయి అన్నయ్య లేనిది చూసి ఆ food ఇది కాదని చెప్పేసి మళ్ళీ food కోసం ఇక్కడ దాకా వెతుక్కుంటూ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అట్లాంటిది అట్లా ఉంటుంది అన్నట్టు food. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మంచి ఆయిల్ వాడతారు. తినడానికి కూడా మంచిగా పీస్ఫుల్గా ఉంటుంది ప్లేస్ అయినా కూడా. అన్నయ్య రిసీవింగ్ కూడా బాగుంటుంది. సో అందుకే ఇక్కడికి వస్తామండి.
ఓకే, అంటే మీరు స్పెషల్గా తీసుకెళ్లే food కానివ్వండి, మీరు ఎక్కువగా ఇష్టంగా తినే food ఏంటి ఇక్కడ?
ఇక్కడ వచ్చేసి చికెన్ పకోడీ అండి. చికెన్ పకోడీ చికెన్ పకోడీకి అన్న ఫేమస్.
అందరూ అదే చెప్తున్నారు, చికెన్ పకోడీ. ఓకే,
సో అన్నకి మేము చికెన్ పకోడీకి మేము ఫ్యాన్.
Thank you.
Okay అండి.
వాళ్ళ ఫేస్లో ఆ స్మైల్ కానివ్వండి, వాళ్ళు చెప్పే ఆ మాట కానివ్వండి, చాలా జెన్యున్గా ఉన్నాయన్నమాట. రియల్గా ఈ వీడియో చేసినందుకు నేను కూడా చాలా హ్యాపీ. ఎందుకంటే ఇంత మంచి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ని మన వరంగల్ ప్రేక్షకుల కోసం చూపించడం నేను కూడా హ్యాపీ. సో ఇంకొంతమంది కస్టమర్స్ ఉన్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం. హాయ్.
హాయ్,
అంటే ఏ food తీసుకెళ్ళడానికి వచ్చారు ఇక్కడ?
నేను ఇక్కడ chicken fried rice chicken fried rice
Chicken fried rice ఎట్లుంటుంది? అంటే ఓన్లీ ఇది ఒకటే తింటారా, ఇంకేమైనా తింటారా?
chicken fried rice తింటాం, చికెన్ నూడిల్స్ కానీ చికెన్ పకోడీ కానీ కౌజు పిట్ట అయినా ఆల్మోస్ట్ అన్నీ తింటాం.
అంటే కౌజ్ పిట్ అంటే ఎట్లా చేస్తారు వీళ్ళు? ఫ్రైలా చేస్తారా లేకపోతే ఏమైనా గ్రేవీ వస్తుందా?
మొత్తం టోటల్లీ ఫ్రై చేస్తారు అన్న, పీసెస్ చికెన్ పీసెస్ టైపే చేస్తారు.
ఓకే, ఎప్పటి నుంచి వస్తారు మీరు ఇక్కడికి?
నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుంచి అన్న food కోసం వస్తాను. ఇక్కడ వన్ ఇయర్ బ్యాక్ నుంచి ఇక్కడికి వస్తున్నాను.
ఓకే, వింటున్నారు కదా ప్రతి ఒక్కళ్ళ మాటలో కస్టమర్ అనేది వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు కంపల్సరీ వాళ్ళు కస్టమర్స్ అనేది చెప్తున్నారు. మనం ఎవరిని టచ్ చేసినా కూడా టూ త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచే ఇక్కడ కస్టమర్స్ అని చెప్తున్నారు. సో అంటే ఇక్కడ food అనేది ఎంత క్వాలిటీ అండ్ టేస్ట్ ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. Hi uncle.
Bye.
బాయా? Hi చెప్తున్నా నేను.
Bye, hi హాయ్.
ఎలా ఉంటుంది ఇక్కడ food?
ఇక్కడ food అన్ని ఐటమ్స్ బాగుంటాయి. ఎందుకంటే అప్పటికప్పుడే అందులో మనకు స్పాట్గా చేసి ఇస్తాడు. అందుకనే అన్నీ మంచిగా ఉంటాయి ఐటమ్స్ అన్నీ. అందుకనే ఇక్కడికి వస్తాను.
అంటే వరంగల్లో పోల్చుకుంటే అన్ని చోట్ల కంటే ఇక్కడ కాస్ట్ ఎలా ఉంటుంది?
అయి అంటే కాస్ట్లు మినిమమే ఉంటుంది కానీ కాకపోతే ఏంటంటే అప్పటికప్పుడు ఇక్కడ చేస్తారు అన్నట్టు అన్ని ఐటమ్స్ మన కళ్ళ ముందే చేస్తాడు. అన్నీ మన కళ్ళ ముంగటనే చేస్తాడు.
బాగుంటుంది అంటారు.
బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. నేను అవి నేను చెప్పను, నేను అట్లా అన్నాను ఇక్కడ.
అంటే ఇంట్లో మా ఆంటీ కంటే బాగా చేస్తారా? ఎందుకంటే వీడియో చూస్తే ఆంటీ దొరికిపోతారు.
అవునవును, అంతే కదా.
కాబట్టి ఇక్కడ
ఏం లేదు, ఇంటికి వెళ్ళాక మీకుంటుంది మరి స్పెషల్ మసాలా,
అయితే తర్వాత నేను వాళ్ళకు మసాలా అన్నీ పెడతా నేనే, అంతే కదా.
అంతేనా? ఓకే, మొత్తానికైతే ఫుడ్ బాగుంటుంది.
ఇంకేం ఫుడ్ బాగుంటుంది ఇక్కడ. ఇది కౌజు పుంజ అనేది ఒకటి పిట్ట మంచిగా ఫ్రై బాగా చేసి ఇస్తారు, అది ఫేమస్ ఇక్కడ.
ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
నేను ఇక్కడికి దగ్గర దగ్గర అంటే నాకు ఒక టెన్ ఇయర్స్ నుంచి, మన త్రీ ఇయర్స్ నుంచి వీళ్ళు నాకు తెలుసు అట్లా అట్లా.
ఓకే ఓకే అండి, thank you.
Taste ఉంటుంది, బాగుంటుంది, నీట్నెస్ ఉంటుంది. అందుకే ఎప్పటికీ వస్తాం మేము.
అంటే మీ మీ ఫేవరెట్ ఏంటి ఇక్కడ ఈ ఫుడ్?
కాజు కానీ లెగ్ పీసులు కానీ బాగుంటాయి.
సో చూశారు కదండి ఇవాళ episode Telangana fast food centre గురించి. ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తుంది మీ R T V news. Thank you, keep watching.